Hi friends, welcome back to my channel Swapna Goli 2634. ఈరోజు ఈ వీడియోలో 4 శారీస్కి టజల్స్ డిజైన్స్ అయితే వేసి చూపిస్తాను. చాలా ఈజీగా ఎవరైనా వేసుకునేటట్టు డిజైన్స్ అయితే చూపిస్తాను. ఇంట్లో పనంతా అయిపోయినాక ఖాళీ టైంలో మీ శారీస్కి కానీ కస్టమర్ శారీస్కి కానీ చాలా ఈజీగా టజల్స్ ఈజీగా వేసుకునేటట్టు నా ఛానల్లో నేనైతే చూపించాలనుకుంటున్నా. అందుకని చెప్పేసి ఈరోజు అయితే 4 శారీస్ టజల్స్ డిజైన్ అయితే ఈ వీడియోలో అయితే చూపిస్తాను. చూడండి, ఈజీగా వేసుకునే డిజైన్సే చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే మనం శారీస్కి ఏం కావాలో మెటీరియల్స్ అన్నీ అయితే తీసుకొని వచ్చేసేయాలి కదా, అందుకని చెప్పి నేను మెటీరియల్ అంతా అయితే తీసుకొని వచ్చేసాను. శారీస్ ఎక్కువగా ఉంటే ఒకటేసారి వెళ్ళి తీసుకొని వస్తాను, లేదంటే కొన్ని శారీస్ ఉంటే ఒక్కొక్కటి అట్లా తీసుకొని వస్తాను మెటీరియల్. ఫస్ట్ అయితే ఈ శారీస్కి మెయిన్ ఈ డిజైన్స్ ఏ డిజైన్ వేయాలన్నా ఈ టజల్స్ వేసుకోవాలి. టజల్స్ ఎలా వేయాలో ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అయితే వేసుకోవాలి. ఫస్ట్ సిల్క్ థ్రెడ్స్ వచ్చేసి 170, 150, 200 ఎన్నైనా వేసుకోవచ్చు. ఎంత ఎక్కువ లైన్స్ కావాలంటే అంత ఎక్కువ లైన్స్ అయితే చుట్టుకోవచ్చు. ఇక్కడ జరీ థ్రెడ్ వచ్చేసి 6 వరుసలు ఎక్కించేసుకొని ఇక్కడ చూపిస్తున్న విధంగా టజల్స్ అయితే వేసి పెట్టేసుకోవాలి. ఫస్ట్ టజల్స్ వేయడం వచ్చిందనుకో చాలా ఈజీగా ఎన్ని డిజైన్స్ అయినా క్రియేషన్ చేసుకోవచ్చు. మనము ముందు టజల్స్ అయితే నేర్చుకోవాలన్నమాట. మనం టజల్స్ ఒక్కటి వచ్చి ఉంటే చాలు, ఎన్నెన్నో డిజైన్స్ అయితే క్రియేషన్ చేసుకోవచ్చు, చాలా రకాల డిజైన్స్. చూడండి, ఇట్లా ఒక్క శారీకి ఎన్ని టజల్స్ కావాలంటే అన్ని టజల్స్ ఒకటేసారి అల్లుకొని పెట్టేసుకోవాలి. నేను చూపించిన విధంగా వీడియోలో చూపించాను కదా, అలా ప్రతి వీడియోలో కంటిన్యూగా చూపిస్తాను కదా, అందుకని చెప్పి ఈ వీడియోలో అంత క్లియర్గా అయితే చెప్పలేదు. ఫస్ట్ శారీ వచ్చేసి ఈ శారీ. ఈ శారీ థ్రెడ్ కాంబినేషన్లో yellow and dark maroon colour ఉంది. ఈ థ్రెడ్స్ అయితే తీసుకొని దారం అయితే చుట్టేసుకొని పెట్టేసుకున్నాను. సిల్క్ థ్రెడ్స్ ఆల్రెడీ చుట్టేసుకున్న తర్వాత టజల్స్ అయితే ఇట్లా రెడీ చేసి పెట్టేసుకోవాలి. ఇందాక చూపించాను కదా టజల్స్ ఎలా వేయాలో, అలానే ఇట్లా ఈ శారీకి ఎన్ని కావాలో అన్ని టజల్స్ అయితే నేను ముందే రెడీ చేసి పెట్టేశాను. ఫస్ట్ ఇక్కడ ఈ శారీకి అయితే క్రిస్టల్స్ యూజ్ చేసుకుంటూ శారీ కుచ్చులు అయితే వేస్తున్నాను. కొత్త డిజైన్ లాగా వేస్తున్నాను అనమాట కొంచెం. తర్వాత బుట్ట, ఇంకా ఈ రౌండ్ బీడ్స్, ఈ బీడ్స్ యూజ్ చేసుకుంటూ టజల్స్ అయితే వేస్తున్నాను. మెరూన్ అండ్ ఎల్లో కాంబినేషన్లో ఉంది కదా, పళ్ళు వచ్చేసి మెరూన్ కాంబినేషన్లో ఉంది కాబట్టి ఇక్కడ కాటన్ థ్రెడ్ తీసుకుంటున్నాను. సూదికి 3 వరుసలు ఎక్కించుకుంటే 6 వరుసలు దారం అయితే అవుతుంది. ఫస్ట్ ఇక్కడ ఏం తీసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. క్రిస్టల్ ఉంది కదా, క్రిస్టల్ తీసుకొని ఈ రౌండ్ బీడ్ మధ్యలో పెట్టేసుకోవాలి. ఇట్లా ఫస్ట్ బుట్ట తీసుకోవాలి, తర్వాత అసలు ఇట్లా ఫస్ట్ రౌండ్ బీడ్ తీసుకొని అందులో క్రిస్టల్ పెట్టేసి తర్వాత బుట్ట తీసుకొని టజల్ తీసుకొని ఇక్కడ పళ్ళుకి ఒక నాట్ అయితే వేసేసేయాలి. ఒకటి లేదా 2 నాట్స్ అయితే గట్టిగా అయితే వేసేసేయాలి. ఈ డిజైన్ చాలా బాగా వచ్చేస్తుంది, ఈజీగా కూడా వేసుకోవచ్చు. ఒక్క టజల్స్ ఒక్కటి వేయడం వస్తే. తర్వాత ఇట్లా బీడ్స్ మధ్యలో నుంచి నీడిల్ని తీసుకొని మళ్ళీ బీడ్స్ మధ్యలో నుంచి పైకి తీసుకెళ్ళి ఇట్లా పళ్ళుని వెనక్కి సైడ్ అనుకొని నాట్స్ అయితే వేసేసుకోవాలి. ఇట్లా నాట్స్ వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా థ్రెడ్స్ ఏమైనా ఉంటే చూసి కట్ చేసుకోవాలి. ఖచ్చితంగా వస్తాయి ఎక్స్ట్రా థ్రెడ్స్. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. ఈ డిజైన్ ఇలా వేసుకోవచ్చు మనము. ఇంకొక టజల్ కూడా వేస్తున్నా ఇక్కడ. ఇలానే శారీ మొత్తం కంటిన్యూగా వేసేసుకోవచ్చు అనమాట. ఇక్కడ ఎల్లో మెరూన్ ఎల్లో మెరూన్ అలా పెట్టుకుంటూ కంటిన్యూగా డిజైన్ అయితే కంప్లీట్ అయితే చేసిన. మొత్తం కంప్లీట్ అయిపోయినాక శారీ డిజైన్ అయితే ఇలా ఉంది.
ఈ డిజైన్స్ అన్నీ ఒక రోజులో వేసుకోవచ్చు. ఈ టైప్లో టజల్స్ ఆల్రెడీ ముందు రెడీ చేసుకొని పెట్టుకునే డిజైన్స్ అయితే మనము ఇప్పుడు ఇంకొక శారీ డిజైన్ చూపిస్తా. ఈ పట్టు శారీకి ఇప్పుడు టజల్స్ అయితే వేస్తాను చూడండి. గ్రీన్ అండ్ లైట్ పింక్ కాంబినేషన్లో ఉంది. థ్రెడ్స్ కరెక్ట్ కలర్ కాంబినేషన్లో తీసుకుంటే టజల్ డిజైన్ మనం ఎంత మంచి డిజైన్ వేసినా లేదా నార్మల్ డిజైన్ వేసినా కూడా మ్యాచింగ్ కరెక్ట్ అవుతుంది. తర్వాత దారం వచ్చేసి ఇక్కడ 150 లైన్స్ లేదా 100 లైన్స్ అట్లా చుట్టుకోవచ్చు. నేనైతే 120 లైన్స్ అయితే చుట్టుకున్నాను చూడండి. థ్రెడ్స్ అయితే ఆల్రెడీ రెడీ చేసి పెట్టేసుకున్నాను.
ఇక్కడ ఈ డిజైన్కి ఏమేమి మెటీరియల్ కావాలో చూపిస్తాను చూడండి. ఇక్కడ ఓన్లీ రింగ్ బీడ్ తోటి నేనైతే డిజైన్ వేస్తున్నాను చాలా సింపుల్గా. తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ పెద్ద సూది ఒకటి తీసుకోవాలి. తర్వాత సిల్క్ థ్రెడ్స్ వచ్చేసి ఎండింగ్లో మనం నాట్ వేసి పక్కన పెట్టుకుంటాం కదా, అక్కడ కొంచెం ఎండింగ్లో గ్లూ అనేది అప్లై చేస్తే ఇట్లా షార్ప్నెస్ అయితే వచ్చేస్తుంది. ఈ డిజైన్ వేసుకోవాలంటే చాలా ఈజీగా వేసుకోవచ్చు అనమాట. అట్లా గమ్ అనేది అప్లై చేసి పెట్టేసుకుంటే ఇక్కడ ఈ పెద్ద సూది ఉంది కదా, దీంతో ఇట్లా చిన్న చిన్న హోల్స్ లా పెట్టేసుకోవాలి ఫస్ట్ ఈ శారీకి. ఈ డిజైన్ వేసే కంటే ముందే మనం పళ్ళు అయితే ఉల్టా సైడ్ వచ్చేటట్టు చూసి వేసుకోవాలి. అంటే మన సైడ్ చూడండి ఇట్లా హోల్ చేసి ఆ హోల్లో నుంచి సిల్క్ థ్రెడ్స్ అయితే తీసుకోవాలి. ఇట్లా తీసుకున్న తర్వాత ఈ రింగ్ బీడ్ ఉంది కదా, రింగ్ బీడ్ని ఆ సిల్క్ థ్రెడ్స్కి ఇట్లా ఎక్కించేసుకోవాలి చూడండి. తర్వాత ఇట్లా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ నాట్ అయితే వేసుకోవాలి. మళ్ళీ ఒకసారి తీసి చూపిస్తాను చూడండి. ఫస్ట్ సిల్క్ థ్రెడ్స్ ఎక్కించుకున్న తర్వాత ఈ రింగ్ బీడ్ ఉంది కదా, సిల్క్ థ్రెడ్స్కి ఇట్లా తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇట్లా ఫోల్డింగ్ చేసేసుకోవాలి, చాలా ఈజీ. ఇట్లా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు జరీ థ్రెడ్ వచ్చేసి 6 వరుసలు సూదులు ఎక్కించేసి పెట్టేసుకున్నాం కదా, అక్కడ ఆ జరీ థ్రెడ్ తోటి ఇట్లా నాట్స్ అయితే వేసుకోవాలి. 2 లేదా 3 ఎన్ని చుట్లైనా చుట్టుకోవచ్చు. మీకు ఎక్కువ జరీ థ్రెడ్ కావాలంటే ఎక్కువ లైన్స్ కూడా చుట్టుకోవచ్చు. నేనైతే 2 లైన్స్ చుడతాను అంతే. తర్వాత కట్టర్ తీసుకొని నీట్గా కట్ చేస్తే చాలు, ఈ డిజైన్ చాలా ఈజీ అయితే కంప్లీట్ అయిపోతుంది. తర్వాత డిజైన్ మొత్తం అయిపోయినాక నేనైతే ఇట్లా మొత్తం ఎక్స్ట్రా థ్రెడ్స్ ఎన్ని ఉన్నాయో అన్నీ కంప్లీట్గా కట్ చేస్తాను. ఒక్కొక్క టజల్కి అయితే ఏం కట్ చేయను, అన్నీ ఒకటేసారి చూసుకొని కట్ చేస్తాను. మొత్తం శారీ మొత్తం రివర్స్ చేసి ఇట్లా నీట్గా అనేస్తాను చూడండి. రింగ్ బీడ్ మొత్తం క్లియర్గా ఇలా వచ్చేస్తుంది. మనకి ఫ్రంట్ సైడ్ మంచిగా నీట్గా వచ్చేస్తుంది, ముడి అనేది అసలు కనిపించదు. బ్యాక్ సైడ్ ముడి కనిపిస్తుంది అనమాట, చిన్న ముడి అంతే, ఎక్కువగా ఏమి ఉండదు. డిజైన్ మొత్తం కంప్లీట్ అయిపోయినాక ఇలా ఉంది ఈ డిజైన్, చాలా నీట్గా ఉంది. ఇంకొకటి ఈ శారీ కలర్ కాంబినేషన్ తగ్గట్టు ఈ డిజైన్ ఉంది అనిపించింది నాకు మాత్రం. మీకు ఎలా అనిపించిందో ఈ డిజైన్ కామెంట్ అయితే చేయండి. మొత్తానికి ఈ 2 శారీస్కి టజల్స్ డిజైన్ అయితే కంప్లీట్ అయిపోయింది
కదా. ఇప్పుడు ఇంకొక శారీ టజల్స్ డిజైన్ అయితే చూపిస్తాను. ఆ శారీ ఇదే అనమాట, పట్టు శారీ, ఎల్లో అండ్ పింక్ కాంబినేషన్లో ఉంది ఈ శారీ. ఈ శారీకి ఏమేమి డిజైన్ వేస్తున్నాను, మెటీరియల్ అంతా ఒకటేసారి చూపిస్తాను చూడండి. రింగ్ బీడ్, ఇంకా బుట్ట, ఇంకొకటి రౌండ్ బీడ్, ఇవన్నీ యూజ్ చేసుకుంటూ
డిజైన్ అయితే వేస్తున్నాను. మెటీరియల్ వచ్చేసి ఇవి. టజల్స్ అయితే ముందే రెడీ చేసి పెట్టేసుకోవాలి. టజల్స్ ఆల్రెడీ ఫస్ట్ వీడియో స్టార్టింగ్లో చూపించాను కదా, అట్లా టజల్స్ ముందే వేసి పెట్టేసుకుంటే చాలా ఈజీ అయితే అయిపోతుంది ఈ డిజైన్. ఫస్ట్ అయితే ఇక్కడ మనం పళ్ళు కలర్ కాటన్ థ్రెడ్ వచ్చేసి పింక్ కలర్ థ్రెడ్ అయితే తీసుకోవాలి ఫస్ట్. తర్వాత పింక్ కలర్ ఇక్కడ కాటన్ థ్రెడ్ తీసుకున్న తర్వాత నీడిల్కి ఎక్కించేసుకున్న తర్వాత ఫస్ట్ ఒక టజల్ తీసుకొని ఫస్ట్ బుట్ట ఇంకా రౌండ్ బీడ్ ఉంది కదా, రింగ్ బీడ్, ఆ రింగ్ బీడ్ మధ్యలో చిన్న రౌండ్ బీడ్ అనేది పెట్టేసేయాలి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇట్లా పెట్టేసిన తర్వాత మనకు టజల్ అయితే ఇట్లా రెడీ అయిపోతుంది. ఇప్పుడు 3 3 ఫింగర్స్ గ్యాప్లో ఈ డిజైన్ అయితే వేస్తున్నాను. అందుకని చెప్పేసి పళ్ళుకి ఇట్లా అటాచ్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, ఇట్లా 2 నాట్స్ వేసి మళ్ళీ నీడిల్ని బీడ్స్ మధ్యలో నుంచి తీసుకొని మళ్ళీ టసల్కి అటాచ్ చేసి మళ్ళీ నీడిల్ తోటి పైకి తీసుకొని వెళ్ళాలి. ఇట్లా తీసుకొని పళ్ళుకి వెనక్కి సైడ్ నుంచి నాట్ అయితే వేసేసేయాలి. ఒక టజల్ వేయడం వస్తే ఇట్లాంటి డిజైన్స్ ఎన్నైనా క్రియేషన్ చేసుకోవచ్చు మనము. అందుకని చెప్పేసి అయితే ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నా. ఇంకా ఇట్లా ఒక 2 నాట్స్ అయితే ఖచ్చితంగా గట్టిగా వేసుకోండి, టజల్ అనేది అస్సలు ఊడిపోకుండా గట్టిగా వచ్చేస్తుంది. ఇదిగోండి ఇట్లా పెట్టి ఇప్పుడు పళ్ళు వెనక్కి సైడ్ తీసుకొని నాట్ అయితే నీట్గా వేసుకోవాలి. నాట్ కూడా పెద్ద పెద్దగా వేయొద్దు, ఎట్లనో కనిపిస్తుంది శారీ. పట్టు శారీస్కి కదా నీట్గా వేసుకుంటేనే బాగుంటుంది. మళ్ళీ 3 ఫింగర్స్ గ్యాప్లో ఇంకొక టజల్ అయితే వేసాను. మొత్తం శారీ కంప్లీట్ అయిపోయింది. మొత్తం అయిపోయిన తర్వాత టసల్స్ అయితే ఇలా వచ్చినాయి డిజైన్ చూడండి. మొత్తం వేసినాక చాలా బాగా అనిపిస్తాయి ఈ టజల్స్ డిజైన్. 1 2 వేసిన తర్వాత అంత అనిపించవు మనకి. మొత్తం కంప్లీట్ అయిపోయినాకనే డిజైన్ అనేది మంచిగా కనిపిస్తుంది, ఫుల్ గ్రాండ్ డిజైన్ లాగా వచ్చేస్తుంది. ఈ డిజైన్కి వచ్చేసి మనం 300 నుంచి 350 రూపీస్ అయితే ఛార్జ్ చేయొచ్చు. నేనైతే అంతే ఛార్జ్ చేసాను. మెటీరియల్ ప్లస్ టైమింగ్ అన్నీ కలిపి ప్రైస్ అయితే ఛార్జ్ చేస్తాను నేను. ఇదిగోండి ఇట్లా దగ్గర నుంచి చూస్తే ఇలా వచ్చినాయి ఈ డిజైన్. మొత్తం ఫోల్డింగ్ అయిపోయినాక శారీ ఫోల్డ్ చేసిన తర్వాత ఇలా కనిపిస్తుంది చూడండి. ఈ డిజైన్ షార్ట్లో పెడితే చాలామంది ఈ డిజైన్ వేయమని చెప్పేసి అడిగారు. ఇంకా వీడియో అయితే షేర్ చేస్తా. ఇప్పుడు ఇంకొక శారీ టజల్ డిజైన్ అయితే చూపిస్తా. ఇది 4th sari. ఈ శారీ కలర్ కాంబినేషన్ థ్రెడ్స్ కూడా తీసుకున్నాను. లైన్స్ చుట్టేసినాను. చుట్టేసిన తర్వాత ఎండింగ్లో చూపిస్తాను చూడండి. ఇందాక చూపించలే కదా, ఇట్లా ఎండింగ్లో సూదిలో దారం పెట్టించుకొని ఇట్లా ఎండింగ్లో కొంచెం నాట్ వేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇట్లా ఇవ్వండి, కొంచెం అంటే 1 హాఫ్ ఇంచ్ అట్లా వదిలేసి పెట్టేస్తే మనం గమ్ అనేది కొంచెం అప్లై చేయడం వల్ల స్టిక్ లాగా వచ్చేస్తుంది. ఈ డిజైన్ వేయడానికి చాలా యూజ్ అవుతుంది అనమాట మనం గమ్ అట్లా అప్లై చేసి పెట్టేసుకుంటే. ఇక్కడ ఈ శారీ డిజైన్కి ఎన్ని థ్రెడ్స్ కావాలో అన్ని లైన్స్ అయితే చుట్టేసాను. 2 ప్రీల్స్ దారాలు అయితే పడతాయి ఈ శారీకి. ఇందాక చూపించాను కదా, అలానే ఈ పెద్ద సూదిని యూజ్ చేసుకుంటూ ఈ డిజైన్ అయితే వేస్తున్నాను. ఈ పెద్ద సూదితోటి ఒక హోల్ పెట్టుకున్న తర్వాత అందులో నుంచి సిల్క్ థ్రెడ్స్ అయితే ఇట్లా చుట్టేసుకోవాలి. ఇట్లా లైట్ వెయిట్ టజల్స్ డిజైన్ వేసుకుంటే 100 లైన్స్ చుట్టుకుంటే సరిపోతుంది. మనం థ్రెడ్స్ ఎక్కువ చుట్టుకుంటే అంత అనిపించదు అనమాట, వెయిట్ ఎక్కువ అయిపోతుంది పళ్ళుకి. జరీ థ్రెడ్స్ వచ్చేసి మనము 6 లైన్స్ అయితే తీసుకోవచ్చు. ఇక్కడ 6 లైన్స్ తీసుకుంటే 2 లైన్స్ చుట్టినా కూడా నిండుగా కనిపిస్తుంది అనమాట జరీ థ్రెడ్. ఇట్లా తీసుకున్న తర్వాత 2 లైన్స్ చుట్టుకున్న తర్వాత ఇప్పుడు ముందు నుంచి ఈ ఫ్లవర్ బీడ్ ఒకటి, చిన్న రౌండ్ బీడ్ ఒకటి చూడండి ఇట్లా తీసుకోవాలి. తీసుకొని ఇక్కడ చిన్న రౌండ్ బీడ్ ఉంది కదా, అది వదిలేసి ఇదిగోండి, అది వదిలేసి ఫ్లవర్ బీడ్ మధ్యలో నుంచి నీడిల్ని తీసుకొని వెనక సైడ్కి ఇట్లా తీసుకోవాలి. ఇట్లా తీసుకొని ఇప్పుడు ఇక్కడ నాట్ వేసేయాలి. మర్చిపోయినా చెప్పడం, ఈ డిజైన్ వేసే ముందు మాత్రం పళ్ళు ఈ డిజైన్కి కూడా ఉల్టా సైడ్ ఉండేటట్టు చూసుకోవాలి. చూడండి అక్కడ పళ్ళు అనేది ఉల్టా కనిపిస్తుంది మీకు. ఇట్లా వేసుకుంటే ఫ్లవర్ అనేది ముందు సైడ్ వస్తుంది, ఓన్లీ ముడి మాత్రం వెనక సైడ్ వచ్చేస్తుంది, మంచి నీట్గా కనిపిస్తుంది అనమాట. ఇగోండి ఇట్లా ఇలా వచ్చేస్తుంది చూడండి. ముందు సైడ్ మంచి ఫ్లవర్ డిజైన్ అనేది వచ్చేస్తుంది, వెనక సైడ్ ముడి అనేది వచ్చేస్తుంది. ఇట్లా ఈ డిజైన్ కంప్లీట్ చేసుకోవచ్చు. మొత్తం శారీ అయిపోయినాక ఈ టజల్స్ డిజైన్ ఇలా వచ్చేసింది. పళ్ళు అనేది వెనక సైడ్ పెట్టుకోవడం వల్ల మనకు ముడి వెనక సైడ్ వెళ్తుంది, ఈ డిజైన్ అనేది ముందు సైడ్ వచ్చేస్తుంది. చాలా నీట్గా వచ్చేస్తుంది ఈ డిజైన్. మీలో ఎంతమందికి ఈ డిజైన్స్ అనేవి నచ్చినాయో కామెంట్ అయితే చేయండి. ఈ వీడియోలో మాత్రం నేను 4 శారీస్కి టజల్స్ డిజైన్ ఎలా వేయాలి ఏంటి అని చెప్పేసి అయితే చెప్పిన. ఆల్రెడీ ఈ వీడియోస్ కొన్ని కొన్ని వీడియోస్ అయితే షేర్ చేసిన ఒక్కొక్క డిజైన్, అందుకే ఈ వీడియోలో కొంచెం ఫాస్ట్గా అయితే చెప్పేసిన అనమాట. మొత్తం శారీస్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా 4-5 శారీస్ డిజైన్స్ కూడా ఉన్నాయి, అవన్నీ అయితే వీడియోస్ అయితే షేర్ చేస్తా. ఇగోండి ఈ శారీస్ అన్నిటివి ఒక 2 డేస్లో 3 డేస్లో కంప్లీట్ అయితే చేసేసిన. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంకా వేరే వేరే డిజైన్స్ ఏమైనా కావాలంటే కూడా కామెంట్ చేయండి. ఈ వీడియో ఇంతసేపు చూసినందుకు thank you, thank you so much. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. లైక్ చేస్తే 10 మెంబర్స్కి ఈ వీడియో షేర్ అవుతుంది. ఇంకా చాలామందికి షేర్ అవుతే నాకు ఇంకా డిజైన్స్ షేర్ చేయాలి అని చెప్పేసి ఇంట్రెస్ట్ అయితే వస్తుంది కదా. అందుకని ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బై. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.